మీరు దయ్యాన్ని చూసారా? దయ్యం ఎలా ఉంటుంది?
నా లైఫ్ టైంలో మా అమ్మమ్మ చనిపోయారు.
ఓకే.
మా అమ్మమ్మకి నేనంటే చాలా ఇష్టం అన్నమాట.
హ్మ్.
ఇంక చావుకి వెళ్తాం కదా మామూలుగా కర్మకాండలకి వెళ్ళి మా ఇంట్లో నేను కూర్చున్నప్పుడు ఆమె ప్రేత రూపం నాకు దర్శనం వచ్చింది.
హ్మ్. ఓకే.
చూశాను. వచ్చి గట్టిగా పట్టేసుకుంది, నాకు ఊపిరాడలేదు.
హ్మ్.
ఏడ్చింది అనమాట.
హ్మ్.
ప్రేత రూపంలో కదా ఉన్నారు వాళ్ళు.
ఓకే.
వచ్చి గట్టిగా పట్టుకొని ఏడ్చింది. నాకు బాధ వేసింది, అమ్మమ్మ కదా. సరే అని ఇంకా అమ్మవారికి మొక్కుకున్నా. ఎంత అమ్మమ్మ అయినా బాడీ లేదు, ప్రేత రూపంలో ఉంది, ఆమె పట్టుకుంటే నాకు ఊపిరి ఆగిపోతుంది, డిస్టర్బెన్స్ అయ్యాను నేను, వద్దులే రావద్దని ఇంకా ఆమెను రావనివ్వద్దు ఇంట్లోకి అని చెప్పి మొక్కుకున్నాను ఆ రోజు.
ఓకే.
ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్, ఇది ఎక్కడా లేదు.
అమ్మ ప్రేత రూపం అన్నారు కదా! అది ఎలా ఉంటుందమ్మా చూడనీకి?
వైట్గా ఉంటుంది.
హ్మ్.
క్షుద్ర శక్తుల్ని చూసాను. క్షుద్ర శక్తులు ఎలా ఉంటాయంటే నల్లగా ఉంటాయి.
ఓకే.
నల్లగా మీరు ఇంగ్లీష్ సినిమాలు చూసినప్పుడు తల మీద కప్పుకొని నల్లగా ఉంటాయి క్షుద్ర శక్తులు.
ఆ! ఓకే. ఓకే. ఆ! ఓకే.
ప్రేతాత్మలు తెల్లగా గాల్లో తిరుగుతూ ఉంటాయి, గాలిని పట్టుకొని తిరుగుతూ ఉంటాయి.
ఓకే.
అంటే ఇవి నేను చూసినవి, నేను ఎక్కడ ఇది రెఫరెన్స్ తీసుకోలేదు.
ఓకే.